ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 24 మార్చి 2024 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, అలాగే ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. 24 మార్చి 2024 శ్రీ శోభకృత నామ సంవత్సరం, ఫాల్గుణ మాసము, శశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూర్యోదయం 6:07 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:09 అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల చతుర్థి ఉదయం 9:15 వరకు ఉంటుంది. ఆ తర్వాత పౌర్ణిమ వస్తుంది. ఈరోజు రాత్రి పౌర్ణిమ ఉంటుంది మరుసటి రోజు వరకు. ఇక నక్షత్రము పూర్వ ఫల్గుణి నక్షత్రము ఉదయం 7:33 వరకు ఉంటుంది. తదుపరి ఉత్తర ఫల్గుణి నక్షత్రం వస్తుంది. ఈరోజు యోగము గండ రాత్రి 8:09 వరకు, కరణము వాణజీ ఉదయం 9:15 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు 11 నుంచి 12 వరకు ఉంటాయి. అలాగే రాహుకాలం ఆదివారం రోజు సాయంత్రం 4:30 నుంచి 6 వరకు, యమగండము 12 నుంచి 1:30 వరకు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రము 4:25 నుంచి 5:13 వరకు ఉంటుంది ఆదివారం రోజు. ఇక వర్జము ఈరోజు మధ్యాహ్నం 3:19 నుంచి 5:05 వరకు, అమృత గడియలు రాత్రి మధ్యరాత్రి 2 గంటల నుంచి తెల్లవారుజామున 3:46 వరకు ఉంటాయి. అయితే మన దక్షిణ భారతదేశంలోనూ తమిళనాడు వారు మాత్రము రాహుకాలాన్ని యమగండాన్ని పాటిస్తారు. మన ఆంధ్రదేశంలో దుర్ముహూర్తము వర్జం మాత్రమే పాటిస్తారు. కాబట్టి దుర్ముహూర్తం వర్జాన్ని మాత్రమే ఉపయోగించుకోండి. రాహు రెండు కలిపి చూడాల్సిన అవసరం లేదు. దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి పనులు చేయొద్దు. ఏదైనా బయలుదేరాలన్నప్పుడు వర్జం రాకముందు కానీ వర్జం అయిన తర్వాత కానీ బయలుదేరండి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటంటే, ఈరోజు ఆదివారం కాబట్టి నవగ్రహ స్తోత్రాల్లో సూర్యగ్రహానికి సంబంధించిన స్తోత్రము జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరి సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. ఆదిత్య ఉదయ పారాయణం అధిక శుభఫలితాలను ఇస్తాయి. అలాగే ఈరోజు పూర్వఫల్గుణ నక్షత్రం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రం పారాయణ చేసుకోండి. హిమగుంద మణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రోక్తారం భార్గవం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే శుక్రగ్రహ దోషాలు కూడా తొలగుతాయి. ముఖ్యంగా ఈరోజు ఆదివారం ఎవరికైతే ఉద్యోగంలో ఇబ్బంది కలుగుతుందో, ఉద్యోగం రావడం లేదు, లేదా పర్మనెంట్ ఉద్యోగం జరగడం లేదు, గవర్నమెంట్ జాబ్ కొరకు ట్రై చేస్తున్నారు, ఎవరైతే గ్రూప్ సర్వీసెస్ ట్రై చేస్తున్నారో అలాంటి వారంతా కూడా, అలాగే శత్రు బాధల నుంచి విముక్తి ఉండడానికి చాలామంది ఇబ్బంది పెడుతుంటారు ఎవరో ఒక రకంగా ఇతరులు మనం చేసే పనుల్లో ఆటంక, అలాంటివన్నీ బయటపడాలంటే కూడా శ్రీరామచంద్రుడు రావణాసురుడిని చంపడానికి గాను ప్రయత్నిస్తుంటే ఎంతకు చంపలేని సమయంలో అగస్త్య మహాముని వచ్చి అతనికి ఆదిత్య ఉదయాన్ని ఉపదేశం చేసిపోతాడు. ఆదిత్య ఉదయం పారాయణ చేసిన తర్వాతనే ఆయన రావణాసురుడిని శ్రీరామచంద్రమూర్తి చంపగలుగుతాడు. కాబట్టి ఈ ఆదిత్య ఉదయం అంతా చాలా పవర్ఫుల్, చాలా మహిమాన్వితమైంది అనమాట. నమ్మకంతో భక్తితో ఇంకా చేయండి, తప్పకుండా మీకు మీ ఉద్యోగం లభించడం, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగం రావాల్సిన వాళ్ళకి తప్పకుండా లభిస్తుంది. అలాగే శత్రుబాధల నుంచి ముఖ్యంగా బయటపడతారు. అలాగే నేత్రరోగ సంబంధ అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. నేత్రానికి సంబంధించిన సమస్యలు, చర్మరోగ సమస్యలు కూడా తగ్గుతాయి. ప్రతి ఒక్కరు కూడా చేయాల్సింది ఏంటంటే ఆదివారం రోజు ఉదయం 6 నుంచి 7 వరకు సూర్యహోర ఉంటుంది. ఈ హోరలో కనుక మీరు సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన సూర్యోదయ సమయంలో మీరు 6:07 ప్రారంభమవుతుంది కాబట్టి 6:15 లోపల మీరు 6 గంటల ఒక 5 నిమిషాల ముందు నుంచి ప్రారంభించి సూర్యోదయ సమయంలో అరుణోదయ కిరణాలు వచ్చే సమయంలో మీరు ఇంకా ఆదిత్య ఉదయ పారాయణ చేస్తే అత్యధిక శుభఫలితాలు వస్తాయి. ఇలా మీరు ఒక సంకల్పం చెప్పుకుని 40 రోజులు చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయానికే చేయాలి. ఆదివారం మాత్రం సూర్యోదయ హోర ఉంటుంది. అదొకటి మీకు చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. అలాగే చేయడం వల్ల అయితే మీరు చేయాల్సింది ఏంటంటే దీనికి ప్రత్యేకంగా రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచండి. అందులో ఓ చిటికెడు పసుపు, ఓ ఎర్రని అక్షంతలు కొన్ని 2 చిటికెడు అక్షంతలు వేసేసి పసుపు వేసి అందులో ఒక ఉదయమే ఎర్రని పువ్వు ఒకటి ఉంచి సూర్యుని ఎదురుగా చేతిలో పట్టుకొని ఆదిత్య ఉదయం పారాయణ చేయండి. చేసి ఆ నీళ్ళను అరకం ఇడవండి. అరకం ఇచ్చినప్పుడు సూర్యునికి సప్తాశ్వరతమారూఢం ప్రచండం కష్టవాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణామ అనే స్తోత్రాన్ని 3 సార్లు అంటూ అరకం ఇడవండి. ఇలా ఇడవడం ద్వారా 40 రోజులు చేస్తే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది. గవర్నమెంట్ జాబ్, గ్రూప్ సర్వీస్లో మంచి ర్యాంక్ వచ్చి ఉద్యోగ గవర్నమెంట్ జాబ్ కూడా లభిస్తుంది. అలాగే శత్రుబాధలు తగ్గుతాయి, దేశ సంబంధం తగ్గుతాయి. నమ్మకంతో భక్తితో చేయండి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే పూర్వపల్గుని నక్షత్రం కాబట్టి ఈరోజు తారాబలం అశ్విని మఖ మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. భరణి పూర్వపల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది, ఏమైనా పనులు చేసుకోవచ్చు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వీరికి కూడా బాగుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సాతంతార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి కానీ ఎవరిపైనా అప్పులు వసూలు చేసుకోవడానికి కానీ బాగుంటుంది. సర్జరీలకు కూడా బాగుంటుంది. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల్లో ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే పుష్యమి అనురాధ అలాగే ఉత్తర నక్షత్రాలకు క్షేమతర అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి బాగుంటుంది. ఈరోజు సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు విపత్తారత్నం కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే సింహరాశిలో పూర్వఫల్గుని నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు ముఖ్యంగా మిథున రాశికి, అలాగే సింహరాశికి, తుల, వృశ్చికము మరియు కుంభ, మే రాశులకు చంద్రబలం బాగుంటుంది. తారాబలం బాగా చంద్రబలం బాగుంటే మీరు రవిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని అని శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని మీరు ఏదైనా పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు పూర్వఫల్గుని నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క శాంతి వివరాలు చూద్దాం. ఈ పూర్వఫల్గుని నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు, సామాన్య దోషం ఉంటుంది. దానికి గాను తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి ఆజ్యంలో అంటే నూనెలో చూడాల్సి ఉంటుంది, తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అలా చేయడం వల్ల ఆ దోషం ఎట తొలగిపోతుంది. వీరు ధైర్యవంతులు, మంచి నృత్య శాస్త్రంలో ప్రావీణ్యత కలిగిన వారు, ఫిలిం ఇండస్ట్రీలో పనిచేయడానికి మంచి నాట్య ప్రదర్శనలో నాట్యం నేర్పడానికి కూడా వీళ్ళు శిక్షకులుగా కూడా ఉంటారు. మంచి సౌకర్య విలాసవంతమైన జీవితం గడిపే వాళ్ళు ఉంటారు, సమర్థులు అవుతారు. వీరు ముఖ్యంగా ధర్మకార్యాలు చేసే వాళ్ళుగా ఉంటారు. స్త్రీ ఉత్తమమైన సంతానం కలిగినది అవుతుంది. ధనవంతురాలు, శత్రువుల మీద విజయాన్ని సాధించేది అవుతుంది. గృహాన్ని ఒక సమర్థతతో నిర్వహించే స్త్రీగా ఉంటుంది. ఆ కుటుంబానికి ఒక బాసటగా ఉంటుంది ఆమె. పూర్వఫల్గుని నక్షత్రంలో పుట్టేవారు. వీళ్ళ జీవితం శుక్రమహాదశతో ప్రారంభమవుతుంది. ఈరోజు ఆదివారము పడమర దిక్కు వారసులో ఉంటుంది, ప్రయాణానికి వారసులో ఉంటుంది కాబట్టి ప్రయాణం పడమర వైపు చేయకూడదు. ఒకవేళ పడమర వైపు తప్పనిసరి ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఈ ఆదివారం రోజు ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే మంచి ద్రవ్యలాభం ధనలాభం కలుగుతుంది. కాబట్టి ముందుగా వెళ్ళి ఉత్తరం వైపు ఏమైనా పనులుంటే చూసుకొని వచ్చి తిరిగి పడమర వైపు పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి.